చెప్పినట్టుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహార శైలి. ఎన్నిసార్లు ఎలక్షన్ కమిషన్ మందలిచ్చినా వాళ్ళ వ్యవహార శైలిలో మార్పు లేదు. వాళ్ళ సోషల్ మీడియా చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తుంది. ఆఖరుకు ఏ స్థాయికి వెళ్ళారు? ఎప్పుడూ ఎవరి పట్ల పరుషంగా మాట్లాడటం తెలియని మా chandrababu naidu గారి శ్రీమతి భువనేశ్వరి గారిని కూడా వదలటం లేదు. వాళ్ళు భువనేశ్వరి గారట దళితుల్ని నోటికొచ్చినట్లు తిడతారట. నేను అగ్రకులంలో పుట్టాను, మీరు దళితులు, గెట్అవుట్ గెట్అవుట్ అని చెప్పి ఆమె తిడుతున్నట్లుగా ఒక దరిద్రపు ఆడియో క్లిప్పింగ్ కూడా తయారు చేశారు. దాన్ని సోషల్ మీడియాలో పెట్టి భువనేశ్వరి గారిని మీద ఒక వ్యతిరేకత, తెలుగుదేశం పార్టీ మీద ఒక వ్యతిరేకత, తద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఒక దుర్మార్గపు ఆలోచన చేస్తున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెబుతూ ఉన్నా, నేను మీరు దొడ్డిదారిని అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు, దుర్మార్గపు ఆలోచనతోటి ఎన్నికల్లో పైకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు, గెలవాలని ప్రయత్నం చేస్తున్నారు, ఎన్ని తప్పుడు పనులు చేసైనా మీ అధికారాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. అది సరైంది కాదు. రండి, ప్రజాక్షేత్రంలోకి వెళ్దాం, ప్రజల ముందుకు వెళ్దాం. మీరు 5 ఏళ్లుగా చేసిన మీ అభివృద్ధి ఏమిటి? chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు? ఐడియాలజీ మీద ఫైట్ చేద్దాం, ఆశయాల మీద ఫైట్ చేద్దాం, పార్టీ పాలసీ మీద ఫైట్ చేద్దాం. అంతేగాని ఇటువంటి దరిద్ర భువనేశ్వరి గారు తిడతారండి, భువనేశ్వరి గారు అటువంటి మాటలు మాట్లాడతారండి. విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కూతురు ఆమె. పేదవాళ్ళని అందరూ ఎక్కించాలని ఆశపడే chandrababu naidu గారి భార్య ఆమె. ఇటువంటి దరిద్రపు మాటలు మాట్లాడరు. ఎందుకు ఇలా చేస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. అదే కంప్లైంట్ ఇచ్చాం, తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. సిఐడి అడిషనల్ డీజీకి నేను డైరెక్షన్ ఇస్తాను, కేసు రిజిస్టర్ చేసి అటువంటి జరగకుండా చూడమని చెబుతా ఉన్నారు. ఏం చేస్తారో చూద్దాం.
అందరికీ నమస్కారం. నిన్నే జగన్మోహన్ రెడ్డి గారి సంస్కారం బయటపడింది. సొంత కుటుంబ సభ్యులు చెల్లెళ్ళు కట్టుకునే చీరల మీద కూడా నిన్న ఆయన సంస్కారాన్ని బట్టబయలు చేసుకున్నాడు. అది మొత్తం స్టేట్ వైడ్గా వైరల్ అయ్యేపటికీ డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా ఈరోజు ఇది తీసుకొచ్చారు. ఈ ఫేక్ వీడియోలు, ఈ ఆడియో క్లిప్పింగ్లన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు సజ్జల భార్గవరెడ్డి ఒక ఫేక్ ఫ్యాక్టరీని హైదరాబాద్ లోటస్ పాండ్ పక్కన ఈ ఐప్యాక్ అక్కడ ఆ కర్మాగారంలో ఈ ఫేక్ ఆడియో క్లిప్స్, ఆడియో ఇవన్నీ కూడా తయారవుతున్నాయి. మళ్ళీ వీటిని తాడేపల్లి ప్యాలెస్కు పంపించి క్లియరెన్స్ తీసుకొని సోషల్ మీడియా గ్రూపుల్లో పెడుతున్నారు. దగ్గర దగ్గర వందలాది యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకున్నారు. ఇవన్నీ తప్పుడు కార్యక్రమాలన్నీ కూడా రెండు గ్రూపుల మధ్య హేట్రెడ్ తయారు చేయటం కానీ, క్రిమినల్ కాన్స్పిరసీ భాగంలో MCC model code of conduct అగెనెస్ట్గా పోటీ చేసే అభ్యర్థులు chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ బాబు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని, మహిళల్ని, chandrababu naidu గారి సతీమణి భువనేశ్వరి గారి గురించి ఇవన్నీ తీసుకురావడం అనేది చాలా నీతిమాలిన చర్య, దుర్మార్గమైన చర్య. జగన్మోహన్ రెడ్డి ఈ దిగజారుడు రాజకీయాలు మాని ధైర్యంగా ఎన్నికల్లో ఫైట్ చేసి తేల్చుకుందాం, అంతే తప్ప నీ చెల్లెళ్ళు కట్టుకునే పచ్చచీరల గురించి లేదా chandrababu naidu గారి ఇంట్లో కుటుంబ సభ్యులు మహిళలు మాట్లాడిన మాటల్ని అసత్య కల్ప చేసి ఫేక్ వీడియో చేసి ఈ దుర్మార్గం, నీతి తక్కువ రాజకీయాలు, నీతి మాలిన రాజకీయాలు, దుర్మార్గం రాజకీయాలు కట్టిపెట్టండి. దీని మీద చర్యలు తీసుకోవాలని సీఈఓని కోరాం. ఇటువంటి ఈ సోషల్ మీడియా గ్రూపుల్లో పెట్టే సజ్జల భార్గవరెడ్డి దీని అన్నిటికి కూడా మూలం. ఇవన్నీ కూడా అతని దగ్గర నుంచే ఇవన్నీ కూడా తయారవుతున్నాయి. సోషల్ మీడియా గ్రూపులు పంపిస్తున్నాడు. దీని మీద చర్యలు తీసుకుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తాం.